నింపింది, మళ్ళీ ఏమి చేసింది?
రామ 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 రామ
గుడ్లలో నింపినాక కోడి వచ్చిన వచ్చినాక గుడ్లు మరి పాకానికి వచ్చిన గుడ్లు మరి పిల్లలు పిల్లలు వేసుకున్నాయి.
రామ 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 హరే రామ రామ
అయ్యో ఒక్క గుడ్డు ఇక్కడ చిక్కుడు
చంద్రుడే ఉంటే రామ రామ చంద్రుడే ఉంటే రామ రామ
ఇక్కడ రెండో గుడ్డు వలిగినది రామ
హరే రామ రామ రెండు గుడ్డులు రామ రామ
ఇక్కడ నవగ్రహాలు ఊటినాయి.
రామ రామ
ఇక్కడ మూడు గుడ్డు వలిగినది రామ రామ.
రామ రామ
ఇక్కడ ముగ్గురు ఒక దేవతలు రామ రామ.
ముగ్గురు దేవతలే రామ రామ
ఇక్కడ విష్ణుదేవుడే ఊటినాడు
అడు రామ రామ దేవుడే పుట్టినాడు రామ రామ
ఇక్కడ మూడు నేతానాల వాడు రామ రామ.
అక్కడ మూడు తాళాల వాడు రామ రామ
అయ్యో బ్రహ్మదేవుడే ఊటినాడు రామ రామ.
ఇక్కడ బ్రహ్మదేవుడే పుట్టినాడు రామ రామ
ఇక్కడ ఇనుప సీకు పట్టుకొని రామ రామ.
పట్టుకొని రామ రామ
ఇక్కడ మేళాగ సర్పమైన కూడా రామ రామ.
రామ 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 రామ
ఇనుప సీకు పట్టుకొని మెడల నాగ సర్పాన్ని వేసుకొని పరపరమాత్ముడు శంకరుడు జన్మించిండు.
రామ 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 రామ
ఇక్కడ ముగ్గురు ఒక దేవతలే
రామ రామ దేవతలే రామ రామ
ఇక్కడ దేవతలు పుట్టినారు రామ రామ.
దేవతలు పుట్టినారు రామ రామ
దేవతలే అయ్యో దేవతలు పుట్టినారు
రామ రామ
దైవమహానాడు దినమైన పరమాత్ముడు దేవరాజు పరమాత్ముడు అమ్మవారు జగ అమ్మవారు లోకమాత ఏమి చేసింది? ఆదిశక్తి ఏమి చేసింది? కోడి వచ్చిన సందము తల్లి బతికింది. ఒక గుడ్డు ఒక గుడ్డు ఒక గుడ్డు వలిగింది. ఒక గుడ్డు లోపల ఏమి పుట్టినాయి? ఈ చుక్కలు చంద్రులు పుట్టిర్రు. ఈ రెండో గుడ్డు వలిగింది. రెండో గుడ్డు లోపల నవగ్రహాలు పుట్టినాయి. ఇక్కడ మూడో గుడ్డు లోపల ఎవరు పుట్టిర్రు అంటే ఈ విష్ణుదేవుడు పుట్టిండు, బ్రహ్మదేవుడు పుట్టిండు. వారి వెనుక మూడో వాడు శంకరుడు పుట్టిండు. ఇనుప సిక్కు పట్టుకొని బూడిద నామాలు పెట్టుకొని అక్కడ శంకరుడు శంకరుడు జన్మించినాడు. ఈ శంకరుడు జన్మించిన సంగతి ఏమో శుక్రుడు చంద్రుల సంగతి ఏమో అక్కడ ఉండిపోని ఈ ఆది అమ్మవారు ఆదిశక్తికి యవనము చల్లారతలేదు. ఈ యవనము చల్లారబడ్డకల్లా ఆదిశక్తి ఏమంట ఉన్నది? రండి రండి దేవతలారా రామ రామ.
అమ్మవారు రామ రామ అక్కడ ఆదిశక్తి అమ్మవారు రామ రామ ఇంతింత బాలుడు ఇంతింత బాలుడు ఇంతింత ఇంతింత ఇరవై నాలుగేళ్ల బాలుడు ముగ్గురు ఒక దేవతలు అయింది కనుకనేమి ఆదిశక్తి నాయమ్మ వారే రామ రామ. ఆదిశక్తి అమ్మవారు ఆ బాలను చూస్తుంది ఒక్కనాడు మనసు నిలుచలేదు తల్లి. నీవు మనబడాని విష్ణుదేవా రామ రామ. నీవు ఆ పువ్వన్నెల కూడా రాధా రామ రామ. తల్లి నీకు పుణ్యమైతాదయ్యా రామ రామ. నీవు నాగమన్నెల కూడా రాధా రామ రామ. తండ్రి నీకు న్యాయమైతాదయ్యా రామ రామే. నీవు మనమడాన నా విష్ణుదేవా రామ రామ.
ఆ వింటవమ్మ ఆదిశక్తి రామ రామో.
నీవు ఇంటమ్మ శక్తమ్మ వారు రామ రామే.
అయ్యో అన్నానే అన్నాలు పెట్టి రామ రామో.
నీ అన్నాలు పెట్టి రామ రామ.
ఎదుర్కొన్నవో తల్లి రామ రామ రామో.
తల్లివైనా రామ రామ
అయ్యో సల్లానే అన్నాలు పెట్టి రామ రామో.
రామ రామ.
సాదుకున్నవో తల్లి రామ రామో.
తల్లివైనా రామ రామ.
నేను పువ్వు కూడా లేను రామ రామో.
నీ పువ్వన్నారా కూడా లేను రామ రామ.
నాకు పుణ్యము కాదే తల్లి రామ రామో.
నీ నాగపుణ్యము కాదే తల్లి రామ రామ.
నాకు వన్నెలు కూడా లేను రామ రామో.
నేను నాగవన్నెల కూడా లేను రామ రామ.
అయ్యో నాకు న్యాయము కాదే తల్లి రామ రామో.
నాగనేమ కాదే తల్లి రామ రామ.
ఆదిశక్తి నాయమ్మ వారు రామ రామో. దైవమా వినవు వినవు అమ్మవారు
శక్తమ్మ
అన్నాలు పెట్టి ఎదుర్కొన్నవు శక్తమ్మ.
శక్తమ్మ
నువ్వు సల్లా అన్నాలు పెట్టి సాదుకున్నవు శక్తమ్మ.
శక్తమ్మ
నేను పువ్వు కూడా లేను, నాకు పుణ్యము కాదు, నాకు ఉన్నది కూడా లేను, నాకు న్యాయం కాకుండా సరే నేను ఒకనాట ప్రేమించి పెళ్ళాడ శక్తమ్మ శక్తమ్మ.
శక్తమ్మ. ఏమిరా దైవమా, ఏనాడైతే విష్ణుదేవుడు ప్రేమించి పెళ్ళాడలేనన్నాడు, నాగమన్నెలు కుడితే నాకు న్యాయం కాదని చెప్తున్నాడు, పువ్వు నెల కుడితేనేమో ఒక్కనాడు నాగపుణ్యం కాదంటున్నాడు. ఆదిశక్తి అమ్మవారు రామ రామ.
అమ్మవారు రామ రామ,
తల్లి ఆదిశక్తి అమ్మవారు రామ రామ.
అమ్మవారు రామ రామ,
తల్లి బంగారి నాగబెత్తము రామ రామే.
బంగారు నాగబెట్టము రామ రామ,
తల్లి నాగబెత్తము పట్టినాద రామ రామ.
అతని చుట్టూ దింపినది రామ రామే. అతని మీద మోపినాదా రామ రామ. ఈ బగ్గు బగ్గున మంటబట్టే రామ రామే. తల్లి మంటాలు మంటబట్టే రామ రామ. ఎక్కడ బసమైనడిగా రామ రామ. ఆ దైవమా దైవమా ఏనాడైతే ఆదిశక్తి అమ్మవారు ఏం చేసింది? అక్కడ ప్రేమించి పెళ్ళాడనన్నప్పుడు బంగారు నాగబెత్తం తీసింది. అతని చుట్టూ మూడు చుట్టూ దింపింది. తల మీద పెట్టినాడు బగ్గు బగ్గునమంటే కాలు కోరుతున్నాడా. దైవం అక్కడ విష్ణుదేవుడేమో అక్కడ కాలు కూరలు అక్కడ భస్మవుతున్నాడు. అమ్మవారు శక్తి అమ్మవారు ఏమంట ఉన్నది? మనమడాని బ్రహ్మదేవాయ రామ రామ. మనమడరానే బ్రహ్మదేవాయ రామ రామ. నీవు పువ్వన్నీ కూడా రాదాయ రామ రామ. నీకు పుణ్యమైతాదయ్యో రామ రామ. నీవు నాగవంతుల కూడా రాదాయ రామ రామ. నీకు న్యాయమైతాదయ్యా రామ రామ. నీకు నాగవన్నెల కూడా రాదాయ రామ రామ. నీకు న్యాయమైతాదయ్యా రామ రామ.
ఆ శక్తమ్మ అయ్యో ఎన్నాడే అన్నాలు
అదో పెట్టి రామ రామ.
అయ్యో ఏలుకున్నవో తల్లివమ్మ రామ రామ.
ఏడుకున్న తల్లి రామ రామ
అయ్యో చల్లానే అన్నాలు ఎటి రామ రామ.
రామ రామ. చల్లానే అన్నారే రామ రామ.
నువ్వు చదువుకున్న తల్లివమ్మ రామ రామ.
అమ్మ రామ రామ.
నేను ప్రేమించి పెళ్ళాడలేను రామ రామ.
నేను ప్రేమించి పెళ్ళాడా నేను.
నేను ప్రేమించి పెళ్ళాడలేను రామ రామ.
ఉన్నాడు ఉన్నాడు.
లేవు సత్యము నేను పువ్వన్నెలు కూడా లేరు, నాకు పుణ్యము కాదు, నాగవన్నెలు కూడా లేరు, నాకు న్యాయము కాకుండా సరే.
రామ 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 రామ. అతిశక్తి నాయమ్మవారే రామ రామ. అల్లి బ్రహ్మహస్తము తీసినారే రామ రామ. ఈ బ్రహ్మదేవుని తల మీద రామ రామ. ఆ దైవమా, ఏనాడైతే బ్రహ్మదేవుడు పువ్వులు కూడా లేను నాకు పుణ్యం కాదంటుంటే బ్రహ్మ హస్తం తీసింది, అతని చుట్లు మూడు చుట్లు దింపింది. అతని మీద తల మీద మోపినప్పుడు అగ్రభగ్రం అంటే వశమైతున్నాడా. బ్రహ్మదేవుడేమో ఎక్కడ ఉండిపోని మనమడాన శంకరుడా రామ రామ, మనమడాన శంకరుడా రామ రామ. మనమరా శంకరుడు, పువ్వులు గుర్తు నీకు పుణ్యమైతే, నాగవన్నెలు గుర్తు నీకు న్యాయమైతుంది. నాగ వందల కూడా రాదా రామ రామ, నీకు న్యాయమైతుందయ్యా రామ రామ. వింటావు వింటావు మనమడా, మనమడా లోకాల శంకరుడా మనమడా, నువ్వు పువ్వన్నెల కొడితే నీకు పుణ్యమైతుంది తండ్రి, నాగ ఉన్నెల కొడితే నీకు న్యాయమైతుందయ్యా మనమడా.
వినవమ్మా ఓ శక్తమ్మా, నువ్వు పువ్వు నెల పుడతావు నీకు పుణ్యమవుతుంది, నాకు నెల కూడా నీకు న్యాయమవుతుంది నువ్వు అంటున్నావు.
ఆ ఆ
పరమాత్ముడు శంకరుడు ఏం ఆలోచన చేసిండు, నేను కూడా పువ్వు నెల కుడితే కుడకుంటే నాకు పుణ్యం కాకుండా సరే నేను అనుకు నేనంటే నేను కూడా నా మీద కూడా బ్రహ్మాస్త్రం తీస్తుంది అనుకో.
ఆ ఆ
పరమాత్ముడు పరమాత్మ శంకరుడు ఏమి చేసిండు, ఈ ఆదిశక్తిని భస్మం చేయాలంటే నేను ప్రేమించి పెళ్ళి ఆడతా అని చెప్పి పరమాత్ముడు అనాలని చెప్పి దేవ పరమాత్ముడేమో మనసులో బలపట్టుకొని ఈ పరమాత్ముడు ఏమి చేసిండు, నా వింటవమ్మ నా ఆదిశక్తి రామ రాము
ఆ ఇంతమ్మ శక్తమారు,
వింటవమ్మ శక్తమ్మ వారు రామ రాము.
ఇంతమ్మ శక్తమారు రామ రామ.
వినవు శక్తమ్మ వారు నేను పువ్వు నెల కుడతా నాకు పుణ్యమవుతుంది, నాకు నెల కుడతా నేను నాకు న్యాయమైన సరే కానీ.